ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. 166వ లేఖ, రమణాశ్రమ లేఖలు, వృత్తిజన్య జ్ఞానం, 13/1/1948. ఈ ఉదయం అంతేవాసుల్లో ఒకరైన సుందరేశయ్యరు ఏదో పుస్తకాలు పుచ్చుకుని శ్రీవారి సోఫా పక్కనే కూర్చొని భగవాన్ ముఖ ప్రసన్నతను అవలోకించి, ఈ పుస్తకంలో మనోవృత్తి జ్ఞానం అని ఒకచోట రాసి ఉన్నది, మనోవృత్తి జ్ఞానం అంటే ఏమిటి, అర్థమేమిటి అని చల్లగా అడిగాడు. అదే మనోవృత్తి లేనిది ఆత్మను తెలుసుకోవడం అనేది ఉండదు. ఆత్మను తెలుసుకోవాలి, తెలుసుకుందాము, తెలుసుకున్నారు అని అంటారు కదా. ఏ విధంగా తెలుసుకుంటారు? తెలుసుకోవడానికి తానొకడు ఉండాలి. తాను ఉన్నవాడేననుకో, ఉన్నానని తెలుసుకోవడానికి ఒక వృత్తి కావద్దా మరి? అందువల్ల అంతర్ముఖమైన మనోవృత్తిని విజ్ఞానమని, ఆ వృత్తినే బహిర్ముఖమైనప్పుడు అజ్ఞానమని అంటారు. ఆ అజ్ఞానికే మనస్సు అని చిత్తమని పేర్లు. ఆ వృత్తినే అంతర్ముఖమైనప్పుడు బుద్ధి అని అహమని చెప్పవలసి ఉంటుంది. అన్నిటినీ కూడికే అంతఃకరణము. అహం అచలం కదా. ఈ అంతఃకరణ అనే ఉపాధి వల్ల బహిర్కరణాలైన పంచభూత సృష్టి కలిగింది. ఆ భూతాలు వ్యష్టి సమిష్టిగా పంచీకృతాలై నానావిధ అంగాలతో కూడిన భూత శరీరం ఉత్పన్నమైంది. అంతఃకరణ అనే ఉపాధి వల్ల కలిగిన ఈ భూత సృష్టినంతా తోసివేసి మనస్సు అంతర్ముఖమైనప్పుడు వృత్తిజన్య జ్ఞానం కలుగుతుంది. అంటే వృత్తికి మూలం తెలుస్తుందన్నమాట. ఆ మూలానికే అహస్ఫురణ కానీ ఆత్మ అని రకరకాల పేర్లు. మనస్సు వల్లనే కదా దాన్ని తెలుసుకోవడం. అందువల్ల దానినే మనోవృత్తి జ్ఞానమని అంటారు. అంటే శుద్ధ సత్వమైన మనస్సునే అర్థం. నానా విధాలుగా విజృంభించేది అదే, తాను తానుగా ఉన్నట్లు ఉండేది అదే. దాన్ని ఏమైనా అనుకో, ఏదో ఒకటి అని బోధించారు భగవాన్. ఈ ప్రసంగమంతా వింటూ కూర్చున్న నూతనులొకరు కొంచెం నిదానించి, స్వామి, జ్ఞానికి పరేచ్ఛా ప్రారబ్ధం తప్ప మరే ఉండమంటారు, నిజమేనా అని ప్రశ్నించాడు. అదేనండి, జ్ఞానికి అజ్ఞానికి ఇచ్చ అనిచ్చ పరేచ్ఛ ప్రారబ్ధములు మూడు సమానంగానే ఉంటవి. అనుభవం అంతే. అయితే జ్ఞానికి నేను చేస్తున్నాననే తలపు ఉండదు కాబట్టి బంధం ఉండదు. అజ్ఞానికి నేనే చేస్తున్నాననే తలపు ఉండడం వల్ల బంధం ఏర్పడుతుంది. ఇదే వ్యత్యాసం. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో అన్నది ఉపనిషత్తు వాక్యానుసారం అన్నిటికీ మనస్సే కారణం. ఆ మనస్సుకు తలపులే రూపం. ఆ తలపులకు మూలం తెలుసుకుంటే బంధం ఉండదు. ఈ మూలమే తాను తన్ను తాను నరసి ఉన్నట్లు ఉంటే ఎన్ని తలుపులు రాని పోని తన్నేమి బాధించు అన్నారు భగవాన్. 167వ లేఖ, మహాత్మ నిర్యాణం, 6/2/1948. 30వ తేదీ రాత్రి మహాత్మ నిర్యాణ వార్త అంతటా తెలిసింది కదా. స్త్రీలు అప్పుడు ఆశ్రమంలో ఉండరాని సమయం కనుక ఇంటి వద్దనే ఉన్నాము. ఆ వార్త వినగానే భగవాన్ ఏమన్నారోనని మనసు తహతలాడింది. రాత్రివేళ అటు వెళ్ళడానికి జంకి మరునాడు ఉదయం 7:30 గంటలకు ఆశ్రమానికి వెళ్ళాను. రేడియోలో ప్రార్థన జరుగుతున్నది. ఒక పత్రికలో గాంధీ చిత్రపటంతో సహా నిర్యాణ వార్త వచ్చింది. భగవాన్ చదివి ప్రార్థన వింటూ అలా ప్రార్థనలు చేసిన వారికి ఇది పూజ అన్నారు సానుభూతితో. రేడియోలో వైష్ణవ జనతో అన్న పాట వచ్చేసరికి విచార సూచకంగా దృష్టితో మౌనం ధరించారు భగవాన్. 9:45 గంటలకు భగవాన్ బయటకు పోయే నిమిత్తం లేవబోతూ ఉంటే ఒక పత్రికా విలేకరు వచ్చి మహాత్మా మరణాన్ని గురించి 10 మంది వినున్నట్లుగా భగవాన్ ఏమైనా సెలవిస్తే పత్రికలో ప్రకటిస్తానని వేడుకున్నాడు. భగవాన్ గద్గద స్వరంతో, వారు ఈ విధమైన మరణానికి ప్రతి మానవుని హృదయం తపిస్తూనే ఉంది. నేను ప్రత్యేకించి చెప్పేందుకేముంది? విచారించిన వారెవరు? నీకు ఏదైనా చెప్తే ప్రకటిస్తావు. ఇక ఒక్కొక్కరే వచ్చి అడగడం సాగిస్తారు. ఎందుకిది అని సెలవిచ్చారు. బయటకు వెళ్ళి వచ్చేసరికి 10:30 గంటలైంది. రేడియోలో జవహర్లాల్ స్పీచ్కి ముందే వైష్ణవ జనతో అంటూ పాడడం ప్రారంభించారు. ఆపినా ఆగక భగవాన్ కళ్ళ వెంట నీటి బొట్లు రాలాయి. 4:30కు స్త్రీలందరూ కలిసి రఘుపతి రాఘవ రాజారాం అంటూ పాడడానికి ఆరంభించారు. భగవాన్ కళ్ళ నిండా నీరుంచి కానివ్వండి కానివ్వండి అని సంజ్ఞ చేశారు. 5ంటికి శంఖం పూరించబడింది. మహాత్మ నిర్యాణం నిమిత్తం మాతృభూతాశ్వర ఆలయంలో కర్పూర హారతిచ్చి భగవాన్ సన్నిధికి తెస్తే విభూతి కుంకుమ స్వీకరించారు భగవాన్. మన ఉదయం పేపర్ చూస్తూ పక్కనున్న వారితో, ఏమోయ్ ఆ మధ్యన తోకచుక్క పుట్టింది కదూ, దాని ఫలితమే మహాత్ముల మరణమని రాశారు ఇందులో. తోకచుక్క పుట్టినందుకు మొదటి ఫలమైందన్నమాట అన్నారు భగవాన్. మొదటి ఫలమైనదన్నమాట అనే భగవాన్ వాక్కులో పలుకుతున్నదే ఏమా అన్న శంకతో నా మనస్సు చిక్కుమంది. ఇంతలో మరొక పేపర్ తీసి చూస్తూ, ఇదిగోనాయ్ గుండు పేల్చిన వాడు ప్రార్థనకు వచ్చే మహాత్మునికి ఎదురుగా వచ్చి నమస్కరించి ఇవాళ ఇంత ఆలస్యంగా దయచేశారేమని అడిగాడని, ఏదో జాగైందని వారన్నారని, వెంటనే గుండు పేల్చాడని ఉన్నదోయ్. రాముడు రావణ సంహార కార్యం ముగిసిన తర్వాత తిరిగి వైకుంఠానికి వెళ్ళాలన్నమాట మరచి ఉంటే దేవతలంతా యోచించి యముని పంపారట. వారు యతివేషంతో వచ్చి వచ్చిన పని ముగిసింది, స్వర్గానికి దయచేయండి అన్నారట వినయంగా. ఇది అలాగే ఉంది. స్వరాజ్యం వచ్చింది కదా, నీ పని తీరిందే, ఇంకెందుకున్నావు, వెళ్ళవద్దా, ఇంత ఆలస్యమైందే అని ప్రార్థించి పంపినట్లుంది అని సెలవిచ్చారు భగవాన్. ఇప్పుడు చెప్పిన కథ ఉత్తర రామాయణంలోనిదానా అన్నాను. అవును, ఇదే కాదు, కృష్ణునికి వ్యాధుని బాణం మరణ కారణమైనట్లుందని ఒక పేపర్లో రాశారు. ఏదో ఒకటి అన్నారు భగవాన్. నిన్న హరేంద్రనాథ్ చటోపాధ్యాయ మహాత్మా ఫోటో ఒకటి భగవాన్కు చూపించి గాంధీ భగవానుల సమావేశం జరగకపోవడం శోచనీయం అన్నాడు. లోగడ వారు ఈ ఊరు వచ్చారు కదా, అప్పుడు ఆశ్రమం దాటి ప్రదక్షిణ రోడ్డు నానుకుని ఉన్న ద్రౌపదమ్మ కోవెల దాటగానే ఉన్న మైదానంలో మీటింగ్ ఏర్పాటైంది. తిరిగి వచ్చేటప్పుడు ఇక్కడికి వస్తారని ఇక్కడ వారు అనుకున్నారు, కానీ జన సంకులం ఎక్కువైనందువల్ల వచ్చే అవకాశం లేకపోయింది. ఎకాఎకి స్టేషన్కి వెళ్ళిపోయినారు. ఆ తర్వాత ఎంతో అనుకున్నారట. శంకర్లాల్ బ్యాంకరుకు వారిని ఇక్కడికి తీసుకుని రావాలని చాలా పట్టుదల.
1938లో రాజేంద్ర ప్రసాద్, జమ్నాలాల్ బజాజ్ మొదలైన వారంతా ఇక్కడికి వచ్చినప్పుడు స్కందాశ్రమం చూచి మహాత్ములను కొన్నాళ్ళు ఇక్కడ అక్కడ ఉంచాలని చూశారు కానీ సందర్భించలేదు. సబర్మతి, వార్దా మొదలైన చోట్ల ఎవరు కానీ మనసు బాగుండలేదని వారితో అంటే రమణాశ్రమానికి వెళ్ళి అక్కడ నెల రోజుల పాటు ఉండిరండి అని వారిని చెప్పి పంపేవారు. రామస్వామి రెడ్డియార్ మంత్రి కాగానే మహాత్మా వద్దకు వెడితే మీరు రమణాశ్రమానికి ఎంతకాలంగా వెళుతున్నారని అడిగారట. 30 ఏళ్ల నుంచి వెళుతున్నాను వారంటే, అలాగా, నేను 3 సార్లు యత్నించాను, ఇంతవరకు వెళ్ళ వీలు కలగలేదు అన్నారట మహాత్మా. ఏం చేస్తారు, విడిస్తే కదా వచ్చేందుకు అన్నారు భగవాన్. ఈ ఉదయం పేపర్లో మహాత్మాజీ శరీరయాత్ర చాలించే నాటికి ముందు రోజు ఏదో స్వప్నం వచ్చిందని, అందువల్ల ఆనాటి మరణం వారికి స్ఫురించి అత్యవసరమైన పనులన్నీ త్వర త్వరగా ముగింపు చేశారని, అందుకే ప్రార్థనకు రావడం ఆలస్యమైందని చదివి, అవును, విజ్ఞానం కలవారికి ఆ మాత్రం స్ఫురించదా, తప్పక తెలుస్తుంది, కానీ ఎవరికి చెప్పరు అన్నారు భగవాన్. 168 లేఖ సమాన భుక్తి 7/2/1948. మన అబ్బాయి తిలక్ లండన్ నుంచి ఇక్కడికి వచ్చి 15 రోజులైంది. పరీక్షా ఫలితం ఇంకా తెలియలేదు. త్వరగా రమ్మని తండ్రి రాయడం వల్ల మనం 30వ తేదీ మధ్యాహ్నం వెళ్ళదలిచి ముందు రోజు సాయంకాలం బజారు వెళ్ళి భగవాన్కి ఇవ్వాలని ద్రాక్ష, ఖర్జూరు మొదలైన పండ్లు తెచ్చాడు. 30వ తేదీ ఉదయం పలహార వేళకు అన్నీ ఒలిచి పళ్ళెంలో పెట్టుకుని ఇద్దరం వెళ్ళాం. వంట ఇంటి వారు వాటిని నన్నే వడ్డించమన్నారు. అలవాటు లేనందువల్ల ముందు భగవాన్ వద్దకే తీసుకుని వెళ్ళాను. గద్దింపు స్వరంతో ఏమదే అన్నారు భగవాన్. అబ్బాయి పళ్ళు తెచ్చాడు అన్నాను. ఓహో సరే, ఒక్కొక్కటి వేయండి అన్నారు భగవాన్. శ్రీవారికి వడ్డించి అందరికీ అదేవిధంగా వడ్డించాను. ఈ లోపల కొండ అరటిపళ్ళు 4 ఉంటే 10 మందికి మాత్రం చిన్న చిన్న తుంపులు వేసి పెద్ద తుంపు ఒకటి భగవాన్ విస్తట్లో వేశాడు శివానందం. భగవాన్ చిరాకుతో, ఇదిగో ఇవే చేష్టలు, అందరికీ సమానంగా రానిది నాకెందుకు అంటూ వడ్డించే వారివి పాత లోపాలు కొత్త లోపాలు ఏకరువు పెట్టారు. అంతా మదలకుండా తిని లేచి వెళ్ళారు. భగవాన్ ప్రసన్నులై లేచేందుకు కాళ్ళు సర్దుకుంటూ ఉండగా సెలవడిగే నిమిత్తం తిలక్కు నేను దగ్గరకు వెళ్ళాం. నమస్కరించి లేచి అబ్బాయి ఊరికి వెళతారట అన్నారు. ఓహో అలాగా, పళ్ళు తీస్తే పరీక్ష పాస్ అయ్యారు అనుకున్నాను, ఊరికి వెళ్తున్నాడా, మంచిది అని పక్కనున్న వారికి నన్ను చూపి, ఇదిగో ఈమె ఒకతే, అందరికీ వడ్డించకుండా ముందు నాకు వడ్డించింది అన్నారు భగవాన్. అయ్యో, క్రొత్త కావడం వల్ల అలా చేశాను, అది తప్పే అన్నాను. అది సరే, అందుకే చెప్తున్నాను, అందరికీ వడ్డించిన తర్వాత భగవాన్కి వడ్డిస్తే అందరికీ సమానంగా వస్తుంది. ఒకవేళ మిగిలిందనుకో మనం లేకపోయినా బాధలేదు, మిగలదనుకో మనకు లేకపోయినా బాధలేదు. అందరూ తింటే భగవాన్ తిన్నట్లే అనే సంతృప్తి కలుగుతుంది. ఎప్పటికైనా అలాగే వడ్డించాలి, ఆ పద్ధతి మంచిది. అందరూ తింటేనే భగవాన్ తిన్నట్లు కాదు, అని సెలవిచ్చారు భగవాన్. నిజమే, పొరపాటు అయిందన్నాను. సరి సరి, దానికేమన్నారు భగవాన్. నీవు చూచావో లేదో, ఆశ్రమంలో ముప్పొద్దుల భోజనశాలలో గంట కొట్టడానికి ముందే ఇడ్లీలతో సహా వండిన అన్ని పదార్థాల్లోనూ కొంత తీసి ఆవులకు, కాకులకు, కుక్కలకు, కోతులకు, బీదసాదలకు, ఆశ్రమంలో ఉండే జీవరాశులన్నిటికీ వేస్తే కానీ భగవాన్ భోజనానికి రారు. శ్రీవారి భోజన సమయంలో ఒక్కొక్కప్పుడు పిచ్చుకలు రావడం కద్దు. వాటికి ముందు అన్నం వేస్తే కానీ భగవాన్ ఊరుకోరు. ఉడతలు నెమళ్ళు వస్తే వేరుశనగపప్పు వేస్తారు. అలా వేయడానికి ఎప్పుడైనా ఎవరైనా విసుగుదల చూపిస్తే భగవాన్ సహించక, పొండయా పొండి సణుగుతూ ఎందుకిచ్చేది? మనం ఎలా వచ్చామో అవి అలాగే వచ్చినవి. మనకి ఏ విధంగా వస్తున్నావో వాటికి ఆ విధంగానే వస్తున్నది. మనని మాత్రం స్వామి స్వామి అని పూజించి పెట్టాలి, వారినేమో తిట్టి పెట్టాలా? కావాలని కొని తెచ్చామా? ఏదో వచ్చాయి, మనమంతా రాలేదు, ఎందుకయ్యా విసుగని మందలిస్తూ ఉంటారు. నేను లాస్ట్లో ఫస్ట్ అని భగవాన్ సెలవిచ్చారు. నేను అది మరచి ప్రవర్తించినందుకు ప్రబోధిస్తున్నారన్నమాట. ఇంకొక విశేషం ఏమిటంటే, పళ్ళు తీస్తే పరీక్ష పాస్ అయ్యాడు అనుకుంటున్నాను అని భగవాన్ సెలవిచ్చే వేళకి 30 అంటే 31/1948 నాడే తేదీ నాడే లండన్లో పరీక్షా ఫలితాలు తెలిసాయట. అబ్బాయి పాస్ అయినట్లై అన్నయ్య నిన్ననే తంతి ద్వారా భగవాన్కు తెలియజేశాడు. మహాత్ముల వాణి వృధా పోదు సుమా. 1969 నాస్తికులు అద్వైతులు. 8/2/1948. ఈ ఉదయం నేను వెళ్ళేసరికి హాల్ అంతా నిశ్శబ్దంగా ఉంది. అగరవత్తుల ధూపం హాలు చుట్టూ ఆవరించి సువాసనలు వెదజల్లుతోంది. భగవాన్ పేపర్లు చదివి ముగించి ప్రశాంతంగా కూర్చున్నారు. కృష్ణస్వామి గడియారానికి కీ ఇస్తున్నాడు. ఉన్నట్లుండి ఒకరు, స్వామి, నాస్తికులు అద్వైతులు వాద ప్రతివాదాలు చేసుకుంటారే, వారి అభిప్రాయ భేదమేమిటి అని ప్రశ్నించారు. గడియారం టంగు టంగున గంటలు కొట్టింది. భగవాన్ చిరునవ్వుతో, అభిప్రాయ భేదాలు ఏమిటా? అదిగో చూడండి, ఈ గడియారాన్ని ఇప్పుడు కీ తిప్పారు కనుక తిరుగుతూ గంటలు కొట్టింది. తిప్పేవాడు ఒకడు ఉండాలి, లేకుంటే గడియారం తిరగదు అంటారు అద్వైతులు. తిప్పేవాడు ఉన్నాడని ఒప్పుకుంటే వాడిని తిప్పేందుకు ఇంకొకటి ఉండాలి. ఇలా లెక్కిస్తే మొదలు చివర ఉండదు కాబట్టి కర్త అనేవాడు లేనే లేడంటారు నాస్తికులు. ఇవే అభిప్రాయ భేదాలు చూడండి. ఈ తుండుగుడ్డ ఉన్నది పత్తి కంటే భిన్నం కాదు కదా. అయితేనేమి ఏకులుగా నూలుగా మారి వస్త్రంగా తయారైంది. ఈ నిర్మాణానికి కారణకర్త ఒకడు ఉండాలి కదా. సాలెవాడు అందుకు కర్త అని చెప్పిన నానా రంగుల చిత్ర వస్త్రాలు నామమాత్రాలే కాని పత్తి కన్నా వేరు కావని భావించినట్లే నానావిధ లోక నిర్మాణానికి ఒక కర్త ఉన్నాడని ఒప్పుకున్నా ఈ సమస్తం సత్తు కన్నా భిన్నం కాదని అద్వైతులు అవగాహన చేసుకుంటారు. చిన్నవి పెద్దవిగా నానా రకాలుగా కుండలు ఉంటవి. అంతా మన్నే కదా. అందులో ఏదైనా ఒకటి పగిలితే అయ్యో కుండ పోయింది అంటాము. ఏమైపోయింది? నామరూపాలే పోయినవి. అవి పోతే మన్ను మన్నుగానే ఉంటుంది. అయితే కుమ్మరి వాడుంటే కదా కుండలు చేయడం. అందువల్ల నిమిత్తమాత్రంగా కర్త ఉన్నాడంటారు అద్వైతులు, లేడంటారు నాస్తికులు. వాదన పెరగడమే గాని ఫలితం సున్నా. ఈ వాదించే వాడెవడో తెలుసుకుంటే చిక్కులు ఉండవు అని సెలవిచ్చారు భగవాన్ అనే సెలవిచ్చారు. ఎందుకో ఈ వాదనలన్నీ అన్నారు ఆ పృచ్ఛకులు. ఎందుకా? ఏవో తలపులు లోపల ఉంటవి, ఉన్నవన్నీ బయటకు రావద్దు అన్నారు భగవాన్. హాస్యంగా మాట్లాడే భక్తులు ఒకరు ఇది విని, ఏం భగవాన్, లోపల ఉన్నదంతా బయటకు వస్తుందని తాము ఎప్పుడు సెలవిస్తారే, ఎలా వస్తుంది భగవాన్, లోపల ఏమున్నది భగవాన్ అంటూ గుండెలు తడుముకున్నాడు. భగవాన్ నవ్వుతూ, అవునండి, లోపల లేనిదే బయటకు వస్తుందా ఏం? ముందు లోపల సంకల్పం కలగందే బయటకు ఏమీ తోచదు. సంకల్పం లోపలే కదా పుట్టేది, అదే విజృంభించి పైకి వస్తుంది. ఎప్పుడు కానీ ఏది కానీ లోపల ఉన్నదేనండి బయటకు వచ్చేదని సెలవిచ్చారు. చిన్న నోటు 170వ లేఖ 27/3/1948. అముద్రితంగా ఉన్న రెండవ భాగం లేఖలు సరిచూచి కాపీ చేయడంలో దృష్టిం జ్ఞానమయీం కృత్వా అన్న శ్లోకం ఏ గ్రంథంలో ఉందో తెలియక భగవాన్ అడగాలని ఈ ఉదయం తొందరగా వెళ్ళాను. భగవాన్ సావధానులై కూర్చున్నారు. దగ్గరగా వెళ్ళి దృష్టి జ్ఞానమయీం కృత్వా అన్న శ్లోకం దేనిలో ఉన్నది అన్నాను. భగవాన్ ప్రసన్నవదనులై తేజోబిందు ఉపనిషత్తులో ఉంది, దాన్నే శంకరులు అపరోక్షానుభూతిలో రాశారు. రెండు శ్లోకాలవి. దృష్టిం జ్ఞానమయీం కృత్వా ప్రస్యేద్ బ్రహ్మమయం జగత్ సా దృష్టి పరమోధారా స నాసాగ్రాహలోకిని ద్రష్ట్వదర్శన దృశ్యనాం విరామో యత్ర వా భవేత్ దృష్టి సత్రైవ కర్తవ్యాన నాసాగ్రాహలోకిని. అంటే దృష్టి నాసాగ్రహమందు కానీ భూమధ్యమందు కానీ నిలుపుట కాదు. చూచేవాడు, చూడబడేది, చూపు, ఈ వృత్తులన్నీ ఎక్కడ లయిస్తావో అక్కడ నిలుపవలని అర్థం. అదే జ్ఞానదృష్టి. ఎప్పుడు దృష్టిని జ్ఞానమయం చేస్తారో అప్పుడే జగత్తంతా బ్రహ్మమయంగా తోస్తుందని తాత్పర్యాన్ని సెలవిచ్చారు. అలాగా ఆ శ్లోకాలు అపరోక్షానుభూతిలో ఉన్నవా అని ఊరుకున్నాను. ఆ పుస్తకం లైబ్రరీలో ఉన్నది కానీ ఎవరినో అడగాలి ఎందుకులే అన్న సంకోచంతో కావాలని అనలేదే కానీ శ్లోక పాదాలన్నీ జ్ఞప్తి లేనందువల్ల సంకటంగానే ఉన్నది. భగవాన్ అది గ్రహించి సేవకులొకరితో, ఏమోయ్ పళనిస్వామి చిన్న నోటు పుస్తకం తీసివు, ఆ డ్రాయర్లో ఉండాలి అన్నారు. డ్రాయర్ సురుగులో దాచిన నోటుబుక్ తీసి దులిపి ఇచ్చారా సేవకులు. బహు చిన్న పుస్తకం, సన్నని మలయాళపు లిపిలో రాసి ఉన్నది. రాసేందుకు కాగితం కలం పుచ్చుకున్నారు భగవాన్. లైబ్రరీలో అపరోక్షానుభూతి ఉందిగా అన్నాను చల్లగా. ఎందుకు, రాసిస్తే పోతుంది అంటూ రాయడానికి ఆరంభించారు భగవాన్. క్షణంలో ముత్యాల కోవల వంటి అక్షరాలు కలిగిన కాగితం మీద పేపర్తో సహా వ్రాయబడిన శ్లోకాలు రెండు నా చేతికి వచ్చాయి. అయాచితంగా లభించిన ఆ మహాభాగ్యానికి ఆనందిస్తూ, శంకర్లు ఉపనిషత్తుల్లో శ్లోకాలు అలాగే రాసుకున్నారా, భావం తీసుకుని స్వయంగా రాశారా అన్నాను.
అవే తీసి రాశారు వారు. చిన్న చిన్న పుస్తకాలన్నింటిలోనూ ఉపనిషద్ వాక్యాలే చాలా ఉన్నవి. పళనిస్వామి శంకరుల శ్లోకాలేమైనా రాసివ్వండి అని అడిగాడు. అప్పుడు మా దగ్గర పుస్తకం ఏది, ఏవో చిత్తుకాగితాలు ఏరి కుట్టి ఈ పుస్తకం తయారు చేసి రాసిచ్చాను. ఈ కాస్త పుస్తకంలో శంకరులవి 10 గ్రంథాలు రాసి ఉన్నవి అని సెలవిచ్చారు భగవాన్. ఇదే మొదటి పుస్తకం అన్నమాట అన్నాను. అవునవును. అప్పుడు మనకు ఒక కుండ తప్ప వేరేమీ ఉండేవి కాదు. ఈ పై తుండులైనా లేదు. విరూపాక్ష గుహలో ఉండే మొదటి రోజుల్లో పళనిస్వామి ఒకే తుండు కట్టుకుని ఉండేవాడు. గుహకు అప్పుడప్పుడు ఇనుప తలుపులు, అప్పుడు ఇనుప తలుపు లేదు. కర్ర తలుపు, కర్ర గడే ఉండేవి. ఒక పుడకతో బయట నుండి గడియ వేసి కొండ చుట్టి చుట్టి ఎక్కడెక్కడికో పోయి వారం 10 రోజులకు వచ్చి పుడకతోనే తలుపు తెరిచేవాళ్ళం. అదే తాళపు చెవి. అది దాచవలసిన పని లేదు. మాకు ఈ పుస్తకం ఒకటే సామాను. అతడొక తుండు కట్టేవాడు. ఈ పుస్తకం ఒకటి మొలలో మడిచి పెట్టుకునేవాడు. సరిపోయేది. ఇదే మాకు మొదటి సంసారం అని నవ్వారు భగవాన్. సంస్కృత అక్షరం చూసేనా రాసింది అన్నారు ఒక భక్తులు. అవును, అది అతడు అడిగితేనే. నాటికి నేటికి నాకుగా ఒకటి రాయలేదు అన్నారు భగవాన్. భగవాన్కి ఎందుకు ఇవన్నీను, అంతా పరేచ్ఛగానే చేస్తారు అన్నారు ఆ భక్తులు. అదే. అలా వచ్చిన సంసారంలో ఈ పుస్తకం మొదటి సంసారం అని చెప్పి ఆ పుస్తకం అందరికి చూపారు భగవాన్.